బెల్లంపల్లి కాసిరెడ్డిపల్లి గ్రామ మైదానంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఇందులో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ నాయకుడు నాతరి స్వామి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ యువత అన్ని రంగాలు, ముఖ్యంగా క్రీడా రంగంలో ముందుండాలని, మనం బెల్లంపల్లి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో వెళ్లి ఆడాలని వారు ఈ సందర్భంగా తెలిపారు. ఇందులో గెలిచిన క్రీడాకారులకు అభినందించారు. వారికి బహుమతులు అందించారు. భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయికి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పథకాలు సాధించాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, క్రీడాకారులు, బెల్లంపల్లి రూరల్ సిఐ అఫ్జలుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఇంకా వేరే గ్రామ పంచాయతీలో కూడా మీరు చేసి యువతను ఉత్తేజపరచాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు తాళ్ళగురియాల సిఐ గారికి, అదేవిధంగా మన తొంగల మల్లేష్ గారికి, సురేష్ గారికి, మన మాజీ సర్పంచ్ మూర్తి గారికి, బత్తుల రవి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ నాలుగు రోజుల నుంచి క్రికెట్ ప్రోగ్రామ్ లో విజేతలు సాధించిన మన రవీందర్ నగర్ టీం వాళ్ళందరికీ కూడా, మా ఇందిరానగర్ టీం వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కంగ్రాచులేషన్స్. అదేవిధంగా నెక్స్ట్ సెకండ్ రన్నర్ టీం వాళ్ళకు కూడా, తాండూరు టీం అనేది మీ సహన సహన ట్రేడర్స్ వాళ్ళకు కూడా all the best, next time better luck. ఓటమి ఎప్పుడు కూడా మీరు నిరుత్సాహపడొద్దు. ఓటమి రేపు గెలుపుకు పునాది కాబట్టి ఖచ్చితంగా మీరు నెక్స్ట్ ఖచ్చితంగా గెలిచే లాగా మీరు కృషి చేసి ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ లో వీళ్ళ మీద గెలవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వీళ్ళ యూత్ ను ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా, ఇక్కడ గ్రామ టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా మీరు ఇక్కడ ఎట్లాగైతే రవీందర్ నగర్ టీం వాళ్ళు కదా గెలిచిన వాళ్ళు, ఇందిరానగర్ సారీ ఇందిరానగర్ టీం వాళ్ళు గెలిచింది కదా, లేదు ఇందిరానగర్ టీం వాళ్ళు గెలిచిండ్రు అంటే ఆటలు ఓన్లీ మానసిక ఉల్లాసానికి మాత్రమే పనిచేయాలి. మొత్తం ఆటలాడుకుంటూ పోతే మళ్ళీ లైఫ్ వేరే రైట్ వెళ్ళిపోతుంది, అవునా కదా? కాబట్టి ఆటలు మానసిక ఉల్లాసంతో పాటు మనకు చదువు కూడా మెయిన్ కీలకమే. ఇప్పుడు మన మీరు ఈ ప్రాంతంలో ఉండి గెలి
వేదిక మీద కూర్చున్నటువంటి మన తాళ్ళగురియాల సిఐ బాలకృష్ణ వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను. తాళ్ళగురియాల సిఐ అబ్దులుద్దీన్ గారికి, అలాగే మన ప్రచార కమిటీ రాష్ట్ర చైర్మన్ మెంబర్ రాతర్ స్వామి గారికి, దుర్గం గోపన్న గారికి, డాక్ సాబ్కు, మా పెద్ద మనిషి దొంగల మల్లేష్ గారికి, రఘు కోడకుంట రాజు, మన వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ టోర్నమెంటు గత మూడు నాలుగు రోజుల నుండి ఏ గ్రామం చూసినా కూడా బెల్లంపల్లి మండలంలో కాసిరెడ్డిపల్లి ఇంద్రనగర్ వైపే చూడడం జరిగింది. ఇన్ని రోజులు చాలా ఉత్సాహమైన వాతావరణంలో మన ఊరికి వచ్చి క్రికెట్ ఆడిన క్రీడాకారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ పిచ్ తయారు చేయడానికి మహేష్ అండ్ టీం తీవ్రంగా శ్రమించి ఒక నాలుగైదు రోజులు నేను చూసిన ఒక రోజు రాత్రి కూడా వీళ్ళు గడ్డి కాలబెట్టి పిచ్చిని ఆరబెడతా ఉన్నారు. ఇంత మంచి కష్టపడ్డందుకు వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇట్లాంటి టోర్నమెంట్స్ మరీ మరీ నిర్వహిస్తూ క్రీడాకారులను ఉత్తేజపరచాలని కోరుతా ఉన్నాం. క్రీడలు అనేటి ఆరోగ్యానికి చాలా అవసరం, మానసిక ఉల్లాసాన్ని కూడా కలిగిస్తాయి కాబట్టి ఆరోగ్యం కూడా ఉంటారు కాబట్టి మనం కంపల్సరీ ఒక భాగం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే క్రీడలతో పాటు మన భవిష్యత్తు కూడా చేసుకొని చదువు మీద కూడా కొంచెం దృష్టి పెట్టి క్రీడలతో పాటు మన కెరీర్ కూడా ఎంచుకుంటే చాలా మంచిగా ఉంటది. ఆ విధంగా మన ఇప్పటికే మన గ్రామానికి గవర్నమెంట్ ఆఫీసర్స్ పోలీసు ఊరు అని ఒక పేరున్నది. ఆ విధంగానే సాధిస్తూ ఇంకా కొంచెం పేరు తీసుకురావాలని కోరుతా ఉన్నాం. ఇంతకుముందు ఏసీపీ గారు ఒక అర్ధ గంట అయితే వస్తా అన్నారు. సార్ మ్యాచ్ అయిపోయింది, ప్రేక్షకులు అందరూ కూడా వెళ్ళిపోయారు, ఇక ఒక క్రీడాకారులు మాత్రమే ఇక్కడ ఉన్నారని చెప్పడం జరిగింది. దాని ద్వారా సీఏ గారిని పంపడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, ధన్యవాదాలు. ఇంకొక చిన్న విషయం, ఇక్కడ గ్రౌండ్ తర్వాత మాట. Thank you.